అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారతంలోని ఆది పర్వంలో వచ్చే రురుడి కథను చెప్పుకుందాం. రురుడు భృగువంశానికి చెందినవాడు. బ్రహ్మ మానసపుత్రుడైన బృగు మహర్షి గొప్ప ప్రజ్ఞావంతుడు. భృగువు భార్య పులోమ. ఒకసారి బృగు మహర్షి ఆశ్రమంలో గర్భవతి అయిన తన భార్యను అగ్నిహోత్రాలు చూస్తూ ఉండమని తాను ఇప్పుడే వస్తానని చెప్పి వెళతాడు. అప్పుడే అటుగా పులోముడు అనే రాక్షసుడు వస్తాడు. అతడు పులోమను చూసి నేను చేసుకోవాలనుకున్న పులోమలాగే ఉందే అని అనుమానపడి అగ్నిదేవుణ్ణి తన సందేహాన్ని తీర్చమని అడుగుతాడు. చిక్కుల్లో పడతాడు అగ్నిదేవుడు. నిజం చెబితే పులోముడు పులోమను తీసుకుని వెళతాడు. తరువాత తాను భృగువు కోపానికి గురి కావలసి వస్తుంది. పోని ఒకవేళ పులోమ కాదు అని చెబితే అది అసత్యం అవుతుంది. అసత్యం చెప్పి తాను మహాపాపాన్ని చుట్టుకోవలసి వస్తుంది. తనకే కాకుండా తన వంశం వాళ్ళందరికీ ఆ దోషం చుట్టుకుంటుంది. ఇంత ఆలోచించిన అగ్ని పులోముడితో అవును, తను బృగు మహర్షి భార్య పులోమ అని చెబుతాడు. ఇది విన్న పులోముడు కోపంగా, నేను పెళ్లాడాల్సిన పులోమను తొందరపడి ఆ భృగువు పెళ్లాడాడు, ఇప్పుడు నేను పులోమను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి పులోమను లాక్కొని వెళుతున్నాడు. పులోమ విడిపించుకునే ప్రయత్నం చేస్తూ రోదిస్తూ ఏడుస్తూ వెళుతోంది. ధారాకారంగా పులోమ కంటి నుంచి కురుస్తున్న నీళ్లే నదిలా ప్రవహించసాగింది. దానికే వధూసర నది అన్న పేరు వచ్చింది. ఈ రాక్షసుడు చేస్తున్న దౌర్జన్యం చూసి పులోమ కడుపులోని బిడ్డకు కోపం వచ్చి గర్భచ్యుతుడై బయటకి వచ్చేస్తాడు. ఆ పిల్లవాడే చ్యవనుడు. చ్యవనుడు ప్రకాశంతో వెలిగిపోతున్నాడు. రాక్షసుణ్ణి కోపంగా చూస్తున్న చ్యవనుడి ప్రకాశానికి తట్టుకోలేక పులోముడు అక్కడికక్కడే దగ్ధమైపోయాడు. పులోమ తన కొడుకైన చ్యవనుణ్ణి తీసుకుని ఆశ్రమానికి వచ్చేస్తుంది. ఇంతలో బృగు మహర్షి వచ్చి ప్రవహిస్తున్న నదిని చూసి ఆశ్చర్యపోతాడు. జరిగిందంతా వివరిస్తుంది పులోమ. అయితే నువ్వే పులోమ అని వాడికెలా తెలిసింది అని అడుగుతాడు కోపంగా. అగ్ని చెప్పాడని చెబుతుంది పులోమ. దాంతో కోపం వచ్చిన భృగువు అగ్నిదేవుడి వద్దకు వచ్చి, దుర్మార్గుడా, ఎంత పని చేశావు? ఈ రోజు నుంచి నువ్వు సర్వభక్షకుడివి అవ్వు అని శపిస్తాడు. అంతవరకు శుద్ధ పదార్థాలను, మంచి పదార్థాలను మాత్రమే స్వీకరించే అగ్నిదేవుడు బృగు మహర్షి శాపంతో అప్పట్నుంచి అన్నీ భక్షించాల్సి వచ్చింది. అందువల్లే జనమేజయుడు తన తండ్రి చావుకు కారణమైన తక్షకుణ్ణి, అతడి జాతిని నిర్మూలించాలని యాగం చేసి ఒక్కొక్క సర్పాన్ని అగ్నికి ఆహుతిగా ఇచ్చాడు. అలా సర్పాలను అగ్ని భక్షించాల్సి వచ్చింది. ఒక రకంగా ఇది కూడా బృగు మహర్షి శాపం వలనే. శాపాన్ని విన్న అగ్నిదేవుడు తెల్లబోతాడు. ఏమిటి అన్యాయం? నిజం చెప్తే శపిస్తారా? నేను అబద్ధాన్ని ఎలా ఆడగలను? ప్రపంచానికే అగ్నిసాక్షిని నేను.
అలాంటి నేను అసత్యాన్ని ఎలా ఆడగలను అని చెప్పి బ్రహ్మ వద్దకు వెళ్ళి తనను బృగు మహర్షి ఈ విధంగా శపించాడని, అలా తాను సర్వభక్షకుడు అయితే తన శుచి మాటేంటి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ, నువ్వు సర్వభక్షకుడు అయినప్పటికీ శుచిలో నీ తరువాతే ఎవరైనా, నువ్వు ఎప్పటికీ పవిత్రంగానే ఉంటావు, నీకు ఎటువంటి అపవిత్రత రాదు అని చెబుతాడు. బ్రహ్మ సముదాయించడంతో అగ్నిదేవుడు తన విధులు నిర్వర్తించడానికి వెళ్ళిపోతాడు. భృగువు కొడుకు చ్యవనుడు అని చెప్పుకున్నాం. చ్యవనుడు శర్యాతి కూతురైన సుకన్యను పెళ్లాడతాడు. వీళ్లకు ప్రమతి అనే కొడుకు పుడతాడు. ప్రమతి అప్సరస కన్య అయిన ఘృతాచీని వివాహం చేసుకుంటాడు. ప్రమతికి ఘృతాచీకి పుట్టినవాడే రురుడు. రురుడు అప్సరస కన్య అయిన ప్రమద్వరను ప్రేమించి వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ప్రమద్వర తల్లి మేనక, తండ్రి గంధర్వరాజైన విశ్వావసు. అయితే ప్రమద్వర చిన్నప్పటినుంచి స్థూలకేశు ముని ఆశ్రమంలో పెరుగుతుంది. ప్రమద్వరను రురుడు ఇష్టపడుతున్నాడని తెలుసుకుని ప్రమతి వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకుని
స్థూలకేశు ముని వద్దకు వచ్చి అడుగుతాడు.
స్థూలకేశు ముని కూడా ఒప్పుకోవడంతో వాళ్ల పెళ్లి ముహూర్తం నిశ్చయించబడుతుంది. ఇంతలో ఒక ప్రమాదం జరుగుతుంది. ప్రమద్వర తన చెలికత్తెలతో అడవిలో ఆడుకుంటూ ఉండగా పాము ఒకటి ప్రమద్వరను కాటువేసి వెళ్ళిపోతుంది. ప్రమద్వర అక్కడికక్కడే ప్రాణాలను కోల్పోతుంది. చనిపోయిన ప్రమద్వరను చూసి అందరూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తారు. ప్రమద్వర చాలా అందంగా ఉంటుంది. చనిపోయిన ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు ఉన్న ప్రమద్వరను చూసి అందరూ ఖిన్నులైపోతారు. గొప్ప గొప్ప ఋషులు వచ్చి విచారించసాగారు. ప్రమతి రురుడు కూడా వస్తారు. ప్రమద్వరను చూడగానే రురుడు తట్టుకోలేకపోతాడు. అక్కడ నిలువలేకపోతాడు. ఎటు వెళ్తున్నాడో కూడా తెలియకుండా అడవిలోనికి వెళ్ళి ప్రమద్వర ప్రమద్వర అంటూ కేకలు వేసి ఏడుస్తున్నాడు. నా ప్రమద్వరను కాపాడేవారే లేరా అని కుంగిపోయాడు. ప్రతి దేవతను ప్రార్థించాడు. ఇదంతా గమనిస్తున్న ఆకాశంలోని ఒక దేవదూత రురుడిని చూసి, చూస్తే చదువుకున్నవాడిలాగా ఉన్నావు, ఎందుకలా బాధపడుతున్నావు? తాను తెచ్చిపెట్టుకున్న ఆయుష్ అంతే, తన ఆయుష్ తీరిపోయి వెళ్ళిపోయింది. అయినా నువ్వింతగా బాధపడుతున్నావు కాబట్టి ప్రమద్వరను బతికించాలనుకుంటే నీ ఆయుష్లో సగం ధారపోస్తే తాను బతుకుతుంది అని చెబుతాడు. ఈ మాటలు విన్న రురుడు ఆనందం పట్టలేక ఎంతో సంతోషంగా తన ఆయుష్లోని సగం ప్రమద్వరకు దారపోస్తానని ఒప్పుకుంటాడు. రురుడు అలా అన్న వెంటనే అక్కడ ప్రమద్వర నిద్రలో లేచి కూర్చున్నట్టు లేచి కూర్చుంటుంది. అందరి ఆనందానికి అవధులు లేకుండా పోతుంది.
అటుపై అనుకున్నట్లుగానే రురుడికి ప్రమద్వరకు వివాహం జరుగుతుంది. అయితే రురుడు
పాముల మీద పగను పెంచుకున్నాడు. ఒక కర్ర పెట్టుకుని కనిపించిన పామునల్లా కొట్టి చంపడం, పాములు కనిపించకపోతే తానే వెతుక్కుంటూ వెళ్ళి పాములను కొట్టి చంపేవాడు. అలా ఒకసారి పాములను చంపడానికి పుట్టలు పొదలు వెతుక్కుంటూ వెళ్ళిన రురుడికి ఒక పెద్ద పాము కనిపిస్తుంది. దాని పేరు డుండుబం. డుండుబం వెంటనే, ఆగు ఆగు, అదేంటి అలా కొట్టబోతున్నావు? మేము విషసర్పాల జాతికి చెందము. నా వల్ల ఎవరికి ఎటువంటి హాని కలగదు. నన్నెందుకు కొడుతున్నావు అని అడుగుతుంది. చంపక మరేం చెయ్యాలి? అభం శుభం తెలియని నా ప్రమద్వరను పాము కాటు వేసింది. అందువల్లే పాము జాతి భూమి మీద ఉండకూడదు అని డుండుబ సర్పాన్ని కట్టెతో కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇంతలో ఆ సర్పం కాస్త మునిగా మారుతుంది. ఆశ్చర్యపోతాడు రురుడు. ఎవరు నువ్వు అని అడుగుతాడు. దానికా ముని, నన్ను సహస్రపాదుడు అంటారు. నవ్వులాటకు ఏదో చెయ్యబోయి శాపం వలన ఈ సర్పజన్మాన్ని ఎత్తాల్సి వచ్చింది. ఒకసారి నా గురువు అగ్నిహోత్రాలు చేస్తూ ఉంటే వెనక నుండి నేను గడ్డిపోచను పాములాగా చుట్టి అతడి పైకి వేశాను. హఠాత్తుగా అది పైన పడిన వెంటనే తుళ్ళిపడ్డాడు మా గురువు. అతడు భయపడడం చూసి నేను ఎగతాళిగా నవ్వాను. దాంతో కోపం వచ్చిన నా గురువు విషం లేని సర్పంగా మారిపోమ్మని శపించాడు. అప్పుడు నేను ఏదో హాస్యానికని చేస్తే ఇంత పెద్ద శాపం ఇస్తారా? నాది తప్పే అయి ఉండవచ్చు, కానీ ఇంత పెద్ద శాపం ఇవ్వడం అన్యాయం కాదా అని అడిగాను. అప్పుడు మా గురువు, ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను కాబట్టి కొన్ని రోజులు సర్పంగా జీవించు, తరువాత రురుడు అనే వ్యక్తి నిన్ను చూసినప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు. ఇన్ని రోజులు పాముగా ఉన్న నేను ఈ రోజు నీ దర్శన భాగ్యం వలన మామూలు మనిషిగా మారి ధన్యుణ్ణి అయ్యాను. నీకు కృతజ్ఞతలు. అయితే నీకు ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. అంత గొప్ప భృగువంశంలో పుట్టినవాడివి నువ్వు. వెంటాడి చంపడం క్షత్రియుల లక్షణమే కాని ఋషులకు అది భావ్యం కాదు. ఇకనైనా పాములను చంపడం వదిలేయ్. ముందొక రోజు జనమేజయ మహారాజు చేసే సర్పయాగంలో కొన్ని వందల పాములు అగ్నికి ఆహుతి అవుతాయి. ఇక చాలని ఆస్తికముని వచ్చి ఆ సర్పయాగాన్ని ఆపించేస్తాడు. ఋషివైన నువ్వు ఇక మీదట ఈ పాములను చంపడం ఆపు అని చెబుతాడు. సహస్రపాదుడి మాటలు రురుడి మీద ప్రభావితం చేసి అప్పట్నుంచి రురుడు పాములను చంపడం ఆపేస్తాడు. ఇదండి భృగువంశానికి చెందిన రురుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.